Hello friends, welcome back to our channel. Andhra Pradesh ప్రభుత్వం ఉపాధి హామీ పనులకు వెళ్లే పేద కార్మికుల కోసం ఓ గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రమాదంలో చనిపోయినా వికలాంగులైన వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా లభిస్తుంది. ప్రభుత్వం బీమా పరిహారాన్ని పెంచింది. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కార్మికులు బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్లో ఖాతా తెరవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి హామీ పనులకు వెళ్లే పేద కార్మికుల కోసం పెద్ద మనసుతో మంచి నిర్ణయం తీసుకుంది. ఉపాధి హామీ కార్మికులు ప్రమాదాల్లో చనిపోతుండటంతో వారి కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఏపీ ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించి ఉపాధి హామీ కార్మికులకు బీమా పథకాలు వర్తింపచేయాలని నిర్ణయించింది. ప్రమాదవశాత్తు మరణించినా శాశ్వతంగా వికలాంగులైన పరిహారం పెంచుతూ ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఉన్న 50,000 పరిహారాన్ని 2 లక్షలకు పెంచగా తల్లిదండ్రులతో పాటు వచ్చే 6 ఏళ్లలోపు పిల్లలకు కూడా పరిహారం పెంచింది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఈ బీమా పథకాలు అమలు చేసిన చాలా కొద్ది మంది మాత్రమే వాటిని ఉపయోగించుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం అందరికీ బీమా వర్తింపజేయాలని నిర్ణయించింది. దీనికోసం కార్మికులందరూ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతా తెరిచి ఆధార్ కార్డును అనుసంధానం చేసుకోవాలని సూచించింది. ఈ బీమా పథకం ఉంటే దురదృష్టవశాత్తు మరణించినా లేదా వైకల్యం సంభవించినా ఆర్థికంగా సాయం అందుతుంది. ఈ మేరకు ప్రభుత్వం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన PMSBY, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన PMJJBY పథకాలను అమలు చేయనుంది. సురక్ష బీమా యోజన పథకం ద్వారా ప్రతి కార్మికుడికి లబ్ధి చేకూరుతుంది. జీవన జ్యోతి బీమా యోజన పథకం కుటుంబంలో పెద్దకు మాత్రమే వర్తిస్తుంది. ఒకవేళ కుటుంబ పెద్ద చనిపోతే రెండు పథకాల ద్వారా కలిపి 4 లక్షల వరకు ప్రయోజనం పొందే వీలుంది. అదే సురక్ష బీమా యోజనకు 18 నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు అర్హులు. దీనికి ఏడాదికి 20 రూపాయల ప్రీమియం చెల్లిస్తే ఒకవేళ ప్రమాదవశాత్తు మరణిస్తే లేదా శాశ్వత వైకల్యం సంభవిస్తే 2 లక్షలు పరిహారం ఇస్తారు. పాక్షిక వైకల్యానికి 1 లక్ష, జీవన జ్యోతి బీమా యోజనకు 10 నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు అర్హులు. దీనికి ఏడాదికి 436 రూపాయలు ప్రీమియం చెల్లించాలి. ఒకవేళ మరణిస్తే 2 లక్షల పరిహారం అందిస్తారు. ఈ బీమాల విషయాన్ని గమనించి ఉపాధి హామీ కార్మికులందరూ ఈ బీమా పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.